అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసేటువంటి ఆగస్టు నెల పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఆగస్టు నెలలో పంపిణీ చేసేటువంటి పింఛన్లపైన ప్రభుత్వం మనకు కీలక నిర్ణయం తీసుకుంది. ఇక వీరికి కొత్త పద్ధతిలో పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అలాగే వీరికి కొత్త పింఛన్లు మంజూరు చేయబోతున్నారు. మరి వీరికి జూన్ నెలలోనే పింఛను మంజూరు అయితే మరి ఆగస్టు నెలలో పింఛను పంపిణీ చేస్తుండటంతో అందరూ కూడా జూను, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల పింఛను ఇస్తారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి మూడు నెలల పింఛను నిజంగా ఇస్తారా, లేకపోతే ఒక నెల పింఛనే ఇస్తారా? అలాగే ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఆల్రెడీ చాలామందికి పింఛన్ను రద్దు చేసే అవకాశం ఉంది. లక్ష ఎనిమిది వేల మందికి పింఛన్ రద్దు అవుతూ ఉంటే లక్ష తొమ్మిది వేలకు పైగా మందికి కొత్త పింఛన్ మంజూరు చేసింది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లపైన తాజా సమాచారం, తాజాగా వచ్చినటువంటి రెండు అప్డేట్స్ను మీకు నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. ఎందుకంటే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వకూడదు. మరి ఇప్పుడు మనకు కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి కొత్త పింఛన్ మీకు వస్తుందా రాదా, ఈ కొత్త పింఛన్కు ఎలా అప్లై చేసుకోవాలి, మరి cm Chandra Babu నాయుడు గారు చెప్పినటువంటి యాభై సంవత్సరాల పింఛన్కు ఎప్పుడు అవకాశం ఇచ్చారు, మరి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, దివ్యాంగుల పింఛను, ఆల్రెడీ దివ్యాంగులందరికీ కూడా ఇప్పటికే సదరం సర్టిఫికెట్ల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. మరి దీని పరంగా ఎప్పుడు మనకు పింఛన్లకు అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి అని మీకు అందరికీ కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా, చాలా పారదర్శకంగా, చాలా మంచిగా మనకు పింఛన్ల పంపిణీని అయితే ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి గత ప్రభుత్వంలో లాగా లబ్ధిదారుల ఇంటి తలుపు కొట్టి మరీ పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గతంలో చాలామంది సచివాలయ అధికారులు ఇళ్ల వద్దకు వెళ్ళి పింఛన్ ఇవ్వకుండా ఏదో ఒక చోట కూర్చుని పింఛన్ ఇస్తూ ఉంటే, మరి పెన్షన్దారుడి ఇంటి వద్ద నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ కనుక వెళ్తే పింఛను పంపిణీ చేసేదానికి వీలు లేకుండా కూడా ఆప్షన్ తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ ఆగస్టు నెల ఒకటో తారీఖున ప్రతి నెల లాగే పింఛన్ల పంపిణీని ప్రారంభించబోతున్నారు. మరి ఆగస్టు ఒకటి మరియు రెండు తారీఖుల్లో ఈ ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి యథావిధిగా పింఛన్ పంపిణీ ఉంటుంది కదా, మరి దీంట్లో గుడ్ న్యూస్ ఏంటని చెప్పి మీరు అనుకోవచ్చు. మొట్టమొదటి శుభవార్త కనుక చూస్తే ఎప్పుడో జూన్లోనే మంజూరైనటువంటి స్పౌస్ పింఛన్లో భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేయడం జరిగింది. ఆయన చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్ కింద ప్రతి పింఛన్దారుడికి కూడా మనకు ప్రభుత్వం పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి పింఛన్ పంపిణీలో భాగంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు జూన్ నెలలోనే వారికి పెన్షన్ మంజూరైతే అప్పట్లో డెబ్బై ఏడు వేల మందికి మంజూరు కావడం జరిగింది. మరి ఇప్పుడు తాజాగా మరొక ముప్పై వేల మందికి కూడా మంజూరు చేశారు. మరి ఇప్పుడు తాజాగా చూసుకుంటే లక్షా తొమ్మిది వేల మందికి పింఛన్ల మంజూరుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి లక్షా తొమ్మిది వేల మందికి పింఛన్లు మంజూరైనట్లు వారంతా కూడా మనకు నాలుగు వేల రూపాయల పింఛను ఆగస్టు ఒకటో తారీఖున తీసుకోవాలని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి మంత్రి గారు చెప్పినటువంటి ఆదేశాల ప్రకారం ఇక్కడ ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పింఛన్లను ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి పింఛన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి జూన్ నెల ఇవ్వలేదు, జూలై నెల ఇవ్వలేదు, మరి ఇప్పుడు ఆగస్టు నెల, మరి మూడు నెలల పింఛన్ ఇస్తారా అని చెప్పేసి చాలామంది మనకు అడగడం జరిగింది. కానీ ప్రభుత్వం చెప్తున్నది ఒకటే, మరి మూడు నెలల పింఛన్ అయితే ఇవ్వట్లేదు, కానీ కేవలం జూన్ నెలకు సంబంధించినటువంటి అంటే ఏదైతే జూన్ నెలలో పింఛన్ మంజూరు అయితే ఇప్పుడు కొత్తగా ఆగస్టులో పెన్షన్ అయితే పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మనకు మూడు నెలలకు సంబంధించిన పింఛన్ అయితే రాదు, కేవలం ఆగస్టు నెలకు సంబంధించి మాత్రమే పింఛన్ అయితే మంజూరు చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఎవరు కూడా పింఛన్దారులు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మరి లక్షా తొమ్మిది వేల మందికి సంబంధించినటువంటి జాబితా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. మరి ఆ జాబితాలో మీ పేర్లు ఉన్నాయో లేదో తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ పింఛన్ అయితే పొందండి. ప్రతి నెల కూడా మీకు నాలుగు వేల రూపాయల పింఛన్ను ఏపీ ప్రభుత్వం ఈ ఆగస్టు నెల నుంచి కూడా పంపిణీ చేయబోతోంది. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆగస్టు నెల నుంచి నాలుగు వేల రూపాయల పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక లక్ష ఎనిమిది వేల మంది దివ్యాంగుల పింఛన్లను రద్దు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి లక్ష ఎనిమిది వేల మందిలో కూడా మీరు ఉన్నారా లేదా అంటే ఇటీవల క్యాంపుకు వెళ్ళొచ్చిన వాళ్ళు సదరం క్యాంపుకి, అలాగే మనకు ఎవరైతే ఉన్నారో ఏప్రిల్ మే జూన్ నెలల్లో ఈ సదరం క్యాంపుకి ఎవరైతే వెళ్ళి వచ్చారో మోస్ట్లీ వారి పింఛన్లే మనకు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా చెప్పడం జరిగింది, ఎవరికైతే మనకు ఈ సదరం క్యాంపుకు వెళ్ళి ఈ పెన్షన్ అనేది తగ్గిందో వారికి ఇక్కడ పెన్షన్ అనేది తీసేస్తాం. అంటే పర్సంటేజ్ గతంలో మనకు పర్సంటేజ్ ముప్పై నుంచి నలభై మధ్యలో వచ్చిన వాళ్ళు ఏం చేశారంటే ఆ పర్సంటేజ్ అనేది కొంచెం అటు ఇటుగా ఉంటే దాన్ని మనకు మేనేజ్ చేసుకుని సదరం సర్టిఫికెట్ అనేది తీసుకున్నారు. అంటే నలభై కంటే ఎక్కువ ఉంటేనే మనకు రాష్ట్ర ప్రభుత్వం పింఛను మంజూరు చేస్తుంది కాబట్టి ఆ నలభై శాతం కంటే ఎక్కువ అనేది వేయించుకోవడం జరిగింది. అంటే ముప్పై ఐదు శాతం వచ్చింది లేకపోతే ముప్పై ఆరు శాతం వచ్చింది అనుకోండి, మరొక నాలుగు శాతం పింఛనుకు వచ్చే విధంగా కూడా అక్కడ ప్రభుత్వం అంటే అప్పట్లో డాక్టర్ల దగ్గర అట్లా పర్సంటేజ్ అనేది వేయించుకుని సదరం అనేది జారీ చేయించుకున్నారు. మరి అటువంటి వారి మీద ఎక్కువగా రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు అందుతుండడంతో రాష్ట్ర ప్రభుత్వం మనకు వారి పింఛన్లన్నీ కూడా తొలగించేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే న్యాయం చేయాలి, నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుని ప్రభుత్వం మనకు పింఛన్ల తనిఖీలను ప్రారంభించింది. మరి ఇప్పటి వరకు కూడా నాలుగు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల పింఛన్లను తనిఖీ చేసినటువంటి ప్రభుత్వం తాజాగా ఇప్పటికీ ఈ మూడు నెలల కాలంలో తనిఖీ చేసి మనకు లక్షా ఎనిమిది వేల మంది పింఛన్దారులు అనర్హత పొందారని, మరి వారి పింఛన్లను తీసేసి మిగిలినటువంటి వారికి పింఛన్ను కొనసాగిస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇదొకటి. మరి తాజాగా కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కానీ మనకు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి యాభై సంవత్సరాల పింఛన్ను ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని చెప్పి గతంలోనే మంత్రి గారు మనకు అప్డేట్ ఇచ్చారు. మరి తాజాగా మనకు ఈ యాభై సంవత్సరాల పింఛన్తో పాటుగా మనకు వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, నాలాంటి మనకు దివ్యాంగుల పింఛనుకు ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తూ ఉంది. మరి ఈ పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది కాబట్టి ఈ పింఛన్దారులంతా కూడా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని, అంటే వృద్ధాప్య పింఛన్కి అయితే రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది సిద్ధంగా ఉంచుకోవాలి. మరి యాభై ఏళ్ళ పింఛన్కైనా కూడా రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది సిద్ధంగా ఉంచుకోవాలి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే వితంతు పింఛను అంటే భర్తకు పింఛను రాకుండా భర్త కనుక చనిపోయినటువంటి వితంతు మహిళలకు ప్రస్తుతానికి పింఛను రావట్లేదు. కేవలం భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటేనే ఆ పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు వీరికి అవకాశం ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. రెడీగా ఉండండి ఏదేమైనా కానీ. మరి ఆగస్టు నెలలో తప్పకుండా ఈ కొత్త పింఛన్దారులకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. కాబట్టి ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి పెన్షన్దారుడికి కూడా ప్రభుత్వం న్యాయం చేస్తుంది. అర్హత ఉన్నటువంటి ఒక్క పింఛన్ను కూడా తొలగించాం, అర్హత లేనటువంటి పింఛన్లను మాత్రమే తొలగిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి ఎవరు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా ప్రతి పింఛన్దారుడు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. నేను గత వీడియోలో చాలా చెప్పాను, ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి అవకాశం ఇస్తారు, అలాగే ఏ ఏ ప్రూఫ్స్ కావాలని చెప్పేసి. మరి ఆగస్టు నెలలో ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నటువంటి నేపథ్యంలో కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి ఇది కొత్త పింఛన్లకు సంబంధించి ఆగస్టు నెల పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.